హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Anuravi vlogs one four three. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా అందరూ బాగున్నారు కదా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓకే గైస్, ఈమె ఏంది రెడీ అయిన తర్వాత ఇంట్రో ఇస్తుంది అని అనుకుంటున్నారా? అవునండి, దసరా హాలిడేస్ అయితే వచ్చేసాయి. ఇంకా ఆబ్వియస్గా ఎవరి అమ్మ వాళ్ళ ఇంటికి వాళ్ళైతే వెళ్ళిపోతారు కదా. సో ఈరోజు మేము కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. సో నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో మేము ఎలా వెళ్తాము, రాత్రి నుంచి మేము వెళ్ళడానికి ఏమేమి ప్రిపరేషన్స్ చేసుకున్నామో ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను. ప్లీజ్ గైస్, నేనైతే న్యూగా ఛానల్ని స్టార్ట్ చేశాను. సో మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఉండాలి అనే అని అయితే కోరుకుంటూ ఉన్నాను. మీ మెండు దీవెనలు, మీ మీ మంచి ఆశీర్వాదాలు మాకు మా కుటుంబం మీద ఎల్లప్పుడూ ఉండాలి అని అయితే నేను కోరుకుంటూ ఉన్నాను. వ్లాగ్ చూసిన వెంటనే ఏమైనా మిస్టేక్స్ ఉన్నా సరే, ఒకవేళ ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా సరే ప్లీజ్ గైస్ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే మేము బయలుదేరిపోతున్నాం ఫ్రెండ్స్. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్. మీరు కూడా వెళ్ళారా దసరాకు? మీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారా? వెళ్ళిపోయిన వాళ్ళందరూ ఖచ్చితంగా కామెంట్ చేయండి. దసరాలో కూడా మేము ఎలా ఎంజాయ్ చేస్తాము ఏంటి అనేది కూడా చూస్తూ ఉండండి. అలాగే నేను మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర మోర్ మోర్ ప్రాంక్ వీడియోస్ అంటారు, రకరకాల వీడియోస్ చేసి పెడతాను. సో మీ మీ సపోర్ట్ ఆదరణ మా మీద ఉంటే ప్రతి వీడియో నేను ఎంజాయ్గా చేసి పెడతా ఉంటాను అనమాట. ఎందుకు నేను మీరు మీరు సపోర్ట్ చేస్తే ఎంజాయ్గా చేస్తున్నా చేస్తాను అని అంటున్నానంటే, ఎవరికైనా సరే ఒక ఎంకరేజ్మెంట్ ఉంటే అది ఇంకా ఆతృతగా చేసేస్తారు, ఇష్టంగా చేస్తారు. సో ఏది లేకుండా ఊరికే ఆటలో బొమ్మలాగా చేయాలి అంటే ఎవరు చేయలేరు కదా. సో అందుకే నేను మీ సపోర్ట్ని ఎక్కువగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేసినట్లే నాకు కూడా మీ సపోర్ట్ ఇస్తారు అని అయితే కోరుకుంటూ ఉన్నాను. ఓకే గైస్, బాయ్. మరి నేనైతే ఇంకా మా జర్నీ ఎలా ఉంటుంది, మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి నైట్ నుంచి ఏమేమి చేసుకున్నాం ప్రిపరేషన్స్ అనేటివి కూడా మీరు ఇప్పుడు వ్లాగ్ స్టార్ట్ అయిపోతుంది, చూసేయండి. చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. బాయ్.
వన్స్ అగైన్ అందరూ బాగున్నారని అయితే అనుకుంటూ ఉన్నాను. బాగుండాలి కూడా మీరందరూ. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇంకా నేనైతే బోకులు కడుక్కుంటా ఉండా. ఎందుకు రాత్రే కడుక్కుంటున్నానంటే మళ్ళీ పొద్దున్నే లేచి పాచి పనులన్నీ చేసుకొని అలసిపోయి రెడీ అవ్వడం నా వల్ల అయితే కాదు. అందుకే నేను రాత్రి పంచాయతీ మొత్తం పెట్టుకున్నాను. అంట్లయితే కడిగేస్తూ ఉన్నాను. గైస్, మీరు అడ్జస్ట్ అవుతారని అయితే అనుకుంటున్నాను. ఎందుకు ఇలా అంటున్నానంటే చిన్న పాప friends, four years baby video తీసిందనమాట. So ఇంకా నాకు ఎవరు దిక్కండి, ఎవరు లేరు. నాకు చిన్నపిల్లలే ఇంట్లో ఉండేది, పెద్దవాళ్ళు అయితే ఎవరు లేరు. అందుకే నా నా పాపతో చె తీపించుకున్నాను వీడియో. మీరే చెప్పండి గైస్, ఈ రాత్రి అంతా పని అయిపు చేసుకొని ఫ్రెష్గా పడుకొని పొద్దున్నే లేచి ఓన్లీ రెడీ అవ్వడం పని ఒక్కటి పెట్టుకుంటే మంచిగా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి నేను నైటే పని చేసుకుంటూ ఉన్నాను గైస్. అక్కడ వచ్చేసి మా జిమ్మి గాడు కూడా ఆడ పడుకొని ఉన్నాడు. మా జిమ్మి ఉండడం వల్ల మాకు చాలా అంటే చాలా ధైర్యంగా ఉంటుంది. ఎంత మబ్బైనా సరే మేము అంట్లు కడుక్కోవడం అయితే భయపడము.
అంట్లు కడగడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే బట్టలు ఉతికేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరైతే మిస్అండర్స్టాండ్ చేసుకోకూడదు. ఎందుకు ఇలా అంటున్నానంటే అక్కడంతా క్లమ్జీ క్లమ్జీగా ఉంది కదా. సో నాకు చిన్నపిల్లలు ఉండడం వల్ల ప్రతిదీ ఏదంత నీట్గా ఉంచరు అనమాట. అందుకే అక్కడ చెప్పులు ఇవి అవి అని ఉన్నాయి. అవన్నిటిని మీరు కొంచెం అవాయిడ్ చేసేయండి. ఓన్లీ ఇక్కడ మాత్రమే అబ్జర్వ్ చేయండి అంటున్నానని ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఏదో ఒక చిన్న భయం, పబ్లిక్లో ఉన్నాము అందరు తిడతారని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మేము పనులన్నీ చేసుకొని బట్టలు ఆరేసుకొని బట్టలు ఉతుక్కొని అంట్లు కడిగి అంత టైం అయిపోయేసరికి మాకు నైట్ వచ్చేసి టెన్ ఆర్ లెవెన్ అయ్యింది ఫ్రెండ్స్. అప్పుడైతే మేము భోజనం చేస్తూ ఉన్నాము. ఆ రోజు మా ఇంట్లో డిషెస్ ఏంటి అని అంటే వంకాయ కర్రీ, చికెన్ పికిల్ తింటున్నాము. అక్కడ ఏం చేస్తున్నాం తెలుసా ఫ్రెండ్స్, మీరు అబ్జర్వ్ చేసినారా? అబ్జర్వ్ చేసి ఉంటే ఖచ్చితంగా please do do her comment. Okay, ఇక్కడ ఏంటి అని అంటే మేము సీరియల్ చూస్తున్నాం ఫ్రెండ్స్, ప్రేమ ఎంత మధురము. ఎందుకు మిస్ అయిపోయింది మేము దాంట్లో టీవీలో చూద్దాము, బయట పనులు ఉండడం వల్ల. అందుకే మేము సెల్లులో, ఇంకా అందరికీ తెలిసిందే కదా, జీ ఫైవ్లో పెట్టుకొని చూస్తూ ఉన్నాం అనమాట. అసలు నాకు నాకే విచిత్రంగా ఉంది ఫ్రెండ్స్, నేను ఇట్లా తింటానా అన్నం అని చెప్పేసి. నా అంటే అనుకోకుండా తీసుకున్న వీడియో, అసలు నేను వీడియో పెట్టాను అక్కడ మంచిగా తిందామని అయితే అస్సలు అనుకోలేదు. నేను ఇష్టం వచ్చినట్టు ఏళ్ళు లాక్కుంటా నోట్లో అయితే పెట్టుకుంటా అట్లా తింటా ఉన్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం కామెంట్ చేయండి, మేము అన్ని గంటలకు తింటున్నాము. ఫ్రెండ్స్ నాదొకైతే స్మాల్ రిక్వెస్ట్, అదేంటి అంటే నేను కొత్తగా ఛానల్ని స్టార్ట్ చేశాను కదా, సో ఏదైనా సరే మిస్టేక్గా నేను డి డిస్క్రిప్షన్ అయితేనేమి, తర్వాత టైటిల్ అయితేనేమి, తమ్నైల్ అయితేనేమి, ఏదైనా సరే ఫ్రెండ్స్ మీరు ఏదైనా ఒక చిన్న సజెషన్ నాకు ఇచ్చి నన్ను చేంజ్ చేయాలనుకుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మేము ఇంకా పడుకున్నాము తిన్న వెంటనే. ఇంకా తెల్లవారుతోనే పిల్లలకి నేనైతే ఫస్టే స్నానం చేశాను. పిల్లలు లేయక తలకే స్నానం చేసేసి జడ వేసేసుకొని ఇంకా పిల్లల్ని అయితే లేపేశాను. అయాన్ గారిని అయితే రెడీ చేసేసిన. మా మా పెద్ద పాపకి గౌన్ అంటే చాలా ఇష్టం అండి. సో అందుకని చెప్పేసి తనని ఇబ్బంది పెట్టడం ఎందుకు, జర్నీలో వాళ్ళు ఏడుస్తూ ఉంటే కొంచెం మనిషికి ఇరిటేషన్ వస్తుంది కదా. సో వాళ్ళకి నచ్చినట్లే వాళ్ళని రెడీ చేసేస్తే బాగుంటుంది. మీరు అనుకోవచ్చు ఈ ఎండలకి ఇంతలా గౌన్ వేసి తీసుకోమోవాలా పిల్లల్ని, కొంచెం స్మూత్గా బట్టలు వేసి చూసుకోవచ్చు కదా అనుకుంటారు. కానీ వాళ్ళు ఆ రోడ్డు అంపడి ముగ్గురిని చూసుకుంటా మేము హ్యాండిల్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. సో వాళ్ళకి నచ్చినట్లు మనం బిహేవ్ చేస్తే వాళ్ళు మనశ్శాంతిగా వస్తారు కదా. సో అందుకని వాళ్ళు మనశ్శాంతికి రావడం వల్ల మనం కూడా కొంచెం పీస్ఫుల్గా ఉంటాం అన్నమాట. ఇక్కడ మా చిన్న పాప కూడా ఆ గౌన్ తెచ్చుకొని నాకు డ్రెస్ వేయని చెప్తూ ఉందన్నమాట. సో నేను ఆ చిన్న పాపకి చిన్ని గౌన్ అయితే వేసేసాను ఫ్రెండ్స్. ఇంకా మా
ఫ్రెండ్స్ ఇంకా మేమైతే బయలు బయలుదేరిపోతున్నామని చెప్పాను కదా. సో మా ఇంటి వాతావరణాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా ఈ హౌస్ గురించి కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూసారా వెనకాల సంసారం అంతా ఎలా ఉందో. అవన్నీ మేము నైట్ ఉతుక్కున్నామండి. మళ్ళీ ఇంటికి వచ్చిన వెంటనే ఇవన్నీ చూస్తే అమ్మ ఇంత పని ఉందా అని అనుకుంటాం, ముందుగానే అలసిపోయి వస్తాం కదా. సో అందుకని చెప్పేసి మేము నైటే ఈ బట్టలన్నీ ఉతికేసుకున్నాం అనమాట. ఇంకా మేమైతే ఉండం కదా, బయటనే పెడితే కింద పడిపోయి ఉతికినా కూడా వేస్ట్ వేస్ట్. సో అందుకని చెప్పేసి మేము ఇంట్లో తీసుకొని వచ్చి ఇలా ఆరేసాము. ఇంకా తర్వాత వచ్చేసి కిచెన్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కౌంటర్ టాప్ అంతా ఇలాగ పెట్టి వెళ్తున్నాము. ఏవి ఉంచలేదు ఫ్రెండ్స్, ఎందుకనంటే వచ్చిన వెంటనే చూస్తానే పీస్ఫుల్గా ఉండాలి కదా. సో అందుకని చెప్పేసి మేమైతే కౌంటర్ టాప్ మొత్తం ఇలాగ పెట్టేసి ఇలాగ పెట్టేసి వస్తున్నాము. ఇక్కడ మా ఏంటి మాయి
జీడిపప్పు.
జీడిపప్పు తింటానా? అయ్యా నాకు ఇస్తావా? నాకు ఇస్తావా? వద్దులేనా? ఎందుకు మా అన్ని తీసుకుంటున్నావు?
కొన్ని తింటున్నాను.
క్యాప్ పెట్టు. ఓకే గైస్, ఓవరాల్ కిచెన్ అయితే ఇలా ఉందన్నమాట. సో ఇది ఏంటి అని అంటే తాడు ఫ్రెండ్స్. సో ఈ తాడు ఏదనుకో ఆటోలో పెట్టుకుంటాడు అనమాట. సో అందుకని చెప్పేసి గైస్ ఆ టాప్ చూసి ఏమనుకోకండి, ఇంకా అక్కడ ఎందుకో చైర్ మీద ఆరేయాలనిపించింది, నేను ఆరేసాను. ఇంతే ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి బనానాస్ పెట్టాను. అంటే ఇప్పుడు మేము నలుగురం ఒక్కొక్కరు తీసుకొని తింటే అయిపోతాయి కదా, సో అందుకని చెప్పేసి. ఇంకా బాటిల్స్ ఇవన్నీ ఏం పెట్టుకుంటాం చెప్పండి, తీసుకొని పోతే ఈ బాటిల్ తీసుకొని పోతాం, ఎందుకంటే జర్నీ మధ్యలో పిల్లలు వాటర్ అని అడుగుతారు కదా, సో అందుకని చెప్పేసి ఇది ఒక బాటిల్ అయితే తీసుకొని వెళ్ళిపోతాం. ఇంకా ఓవరాల్ కిచెన్ అయితే ఇది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మరి మీరైతే చూసేశారు కదా నేను రాత్రి నుంచి చేసుకొని పొద్దునకి ఇల్లు ఎలా పెట్టి మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను అనేది. సో మీకు ఏమనిపించింది అంటే అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా అన్ని పనులు అయిపోయి చేసేసుకొని తీరా అయితే ఇంకా ఆటో అయితే ఎక్కేస్తున్నాం ఫ్రెండ్స్. అందరం ఐదు మంది మనుషులం, జిమ్మి కూడా మాతో పాటు కలిసి మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా మేమైతే బయలుదేరిపోయాము. మా చిన్ని పాపగాడైతే చూస్తూ ఉన్నాడు అనమాట. అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మా ఊరైతే, ఒక కొండ ప్రాంతం లాగా ఉంటుంది, చెట్లు అన్నీ చెట్లే ఫ్రెండ్స్. కానీ మా సైడ్ పంటలు ఎలా ఉంటాయంటే కొంచెం కూడా వాటర్ బోర్ అనేది ఏమి ఉండదు, వర్షాలకు పండాల్సిన పంటలు మాత్రమే వేస్తారు. లైక్ కొర్ర, మినుము, తర్వాత వచ్చేసి కంది, ఇట్లాంటివే వేస్తారు ఫ్రెండ్స్. నేను అవన్నీ కూడా షూట్ చేయాలనుకున్నాను, చేయలేకపోయాను. నేను ఏదో ఫోకస్ చేస్తూ ఉన్నాను. నాకు తెలిసి ఆ వేని చూపిస్తూ ఉంటా అనుకుంటా నేనైతే. సో అందరం అయితే కలిసి మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది చూసారా హౌస్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా, చుట్టూ పంట పొలము, వాళ్ళు ఆ పంట పొలాల మధ్యలో హౌస్ వేసుకున్నారు. ఆ రేకుల కింద బర్రెలు కట్టేసుకుంటారు, ప్రశాంతంగా మంచం వేసుకొని చేసుకున్న ఫుడ్ని ఆ నేచర్తో ఆస్వాదించుకుంటూ, అబ్బా చెప్పడానికే ఎలా అంటే అలా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇక్కడ మా వాడికి అమావాస్య వచ్చిందంటే డల్గా ఉంటాడు ఫ్రెండ్స్. అంత జర్నీలో చాలా బాగా మాట్లాడుకుంటూ వచ్చేటోడు డల్గా పడుకో ఉన్నాడు. ఇంకా చాలా చాలా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చాడు. సో నేను అవన్నీ మీతో షేర్ చేసుకోలేకపోయాను ఫ్రెండ్స్. మేమైతే టిఫిన్ చేయడానికి వెళ్తున్నాము. ఇదిగోండి
తిన్నానా? ఏం కావాలా? వస్తుంది. ఏం కావాలా?
బాబు నువ్వు పెట్టుకో బావ.
దోశ తింటాను.
ఉందా?
ఏమా ఎక్కడ దగ్గర
నాకు మేము ఎవరినైనా మీరు మూతికి పూసుకున్నారు, నేను పూసుకోవాలా.
జిమ్మికి ఏమన్నా కొంచెం బాగా గుర్తే లేదు అసలు.
ఫ్రెండ్స్ ఇక్కడ ఇవి చూసారా ఫ్రెండ్స్, కరెంటు కరెంటుకి సంబంధించిన ఫ్యాన్స్ ఫ్రెండ్స్. మీరు ఎక్కడైనా ఎప్పుడైనా సరే దగ్గరికి వెళ్ళి చూసారా? మేము మేము చూసాం ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉన్నాయి దాని రెక్కలు వచ్చేసి. సో నాకు కొన్ని రోజుల వరకు అసలు తెలియదు, అసలు చెప్పాలంటే ఇప్పటి వరకు కూడా తెలియదు నాకు. మా సిస్టర్స్ అక్కడే ఉంటారు కాబట్టి కొంచెం అడిగి నేను చెప్తున్నాను. అంటే చూడడం వరకే అయ్యో ఫ్యాన్స్ చూడు ఎంత పెద్దగా ఉన్నాయో అని చూసి ఆశ్చర్యపోవడం వరకే కానీ మనకు ఆ ఫ్యాన్స్ గురించి తెలియదు అనమాట. ఇప్పుడు కరెంటుకు సంబంధించిందని చెప్తుంటే చెప్తున్నాను. తెలిసిన వారైతే పర్లేదండి మర్చిపోండి, తెలియని వారైతే తెలుసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఇంకా దసరా హాలిడేస్ అయితే మా చెల్లెలకి స్టార్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్. సో మేమైతే ఇంకా వెళ్తూ వెళ్తూ మా చెల్లెల్ని కూడా హాస్టల్ దగ్గర నుంచి పికప్ చేసేసుకొని మేమైతే ఇంటికి తీసుకెళ్తున్నాము. అసలు మా సిస్టర్కి అయితే తెలియదండి మేము వస్తామని చెప్పేసి, మమ్మల్ని చూసి షాక్ అయిపోయింది. సో మా ఆయన నా వెనకలే వస్తున్నాడు అనుకున్నాను, కానీ మా హస్బెండ్ గారు చూడలేదు, రాలేదు. సో దాన్ని ఆ మూమెంట్ని మేము క్యాప్చర్ చేసుకోలేకపోయాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి ఇంకా దారిలో వస్తూ వెళ్తూ ఉన్నప్పుడు మా చెల్లెలు నేను డ్రైవ్ చేస్తాను బాబా ఒక్కసారి చూద్దాం ఎలా వస్తుందో ఏంటి అంటే, ఫస్ట్ ఒకసారి మా చెల్లెలు డ్రైవ్ చేసింది. సో మళ్ళీ ఇప్పుడు చాలా రోజులైంది కదా బాబా, నేను ఒకసారి ట్రై చేస్తాను, నేను డ్రైవ్ చేసి చూస్తాను అని చెప్తే వాళ్ళ బావగారు ఇచ్చారనమాట. పర్లేదండి, బాగానే చేసింది మా చెల్లెలు అయితే. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇంకా మేము చూసారు కదా మా జర్నీ మార్నింగ్ నుంచి ఇక్కడ దాకా ఎలా వచ్చాము ఏంటి అనేది.
ఫ్రెండ్స్ ఇక్కడైతే మేము ఎండకు తట్టుకోలేక ప్రకాశం డిస్టిక్ నుంచి కడప డిస్టిక్ వచ్చేలోపు మా తల ప్రాణం తోక్కొచ్చినట్లు అయిపోయింది ఫ్రెండ్స్. అసలు ఎండలు ఎలా ఉన్నాయంటే అసలు ఎండల కాలంలో కూడా లేవేమో అంత ఎండలు ఉన్నాయి. మేమైతే చాలా అలసిపోయాము ముగ్గురు పిల్లల్ని అల్లరిని తట్టుకోలేక. సో ఇంకా ఎంత ఎంతైనా సరే ఎండకు తట్టుకోలేక ఉండే వాళ్ళు ఏం చేస్తారు, కూల్గా డ్రింక్స్ తాగుతారనమాట. సో అదే మేము కూడా ఇక్కడ చేస్తున్నాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరం అయితే షర్బత్ తాగుతున్నాము. మా హస్బెండ్ గారిని హాయ్ అని చెప్పు అని అంటే హాయ్ చెప్తున్నారనమాట. మా అయ్యన్ గారిని కూడా హాయ్ చెప్పు అని అంటే నోటితోనే చెప్తున్నాడు మగోడు, చేత్తో మాత్రం చెప్పాడు చెప్పాడు ఫ్రెండ్స్, చేయి కూడా చూపించాడు. సో మనం యూట్యూబర్ కాబట్టి నా ఫేస్ అలా చూపించాలి కాబట్టి నేను కొంచెం షో ఆఫ్ చేస్తున్నాను అనమాట. ఇంకా నేను చాలా వ్లాగ్ కంటిన్యూ చేయాలి అనుకున్నాను కానీ ఫ్రెండ్స్ ఎందుకో నేను మైదుకూరు నుంచి ఇంకా మా ఇంటి దాకా షూట్ చేసుకోలేకపోయాను. ఇంటికి పోయిన వెంటనే మా బుడ్డ పాపదైతే పడుకొని హ్యాపీగా నిద్రపోయినా, అది కూడా నాకు తెలియకుండా మా చెల్లెలైతే వీడియో తీసేసింది ఫ్రెండ్స్. అది కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. మా చెల్లి కూతుర్ని కూడా ఎంత క్యూట్గా ఉందో ఫ్రెండ్స్. అసలు ఎవరైనా సరే పుట్టిన వెంటనే టెన్ డేస్కి కలర్ కూడా చేంజ్ అయిపోతారు, కానీ నాకు నా కూతురు మాత్రం అస్సలు మారిపోలేదు, చాలా బాగుందన్నమాట. అసలు ఏడ్చను కూడా ఏడ్చదు బంగారు తల్లి. ఇంకా ఆబ్వియస్గా ఎవరికైనా సరే జర్నీ చేసిన వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా నిద్ర వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. బాయ్.